WPL title గెలిచింది స్మృతి మందానానే, కాకపోతే గెలిపించింది Jemimah rodrigues అంటే మీరు ఏమంటారు? వీళ్ళిద్దరు కూడా WPL finals ఆడిన కెప్టెన్స్, అంటే తమ తమ జట్లకు కెప్టెన్గా వ్యవహరించారు. ఆర్సీబీ జట్టుకేమో smriti mandhana కెప్టెన్గా ఉంటే జెమీమానేమో ఢిల్లీ క్యాపిటల్స్కు కెప్టెన్సీ చేసిందనమాట. కాబట్టి జెమీమా ఎలా స్మృతిని గెలిపించింది అనే అనుమానాలు మీకు వస్తూ ఉండొచ్చు. అయితే దీనికి సమాధానం తెలవాలంటే WPL 2026 season start కావడానికంటే ముందు ఏమేమి జరిగినాయి, అప్పుడు జెమీమా ఏ విధంగా స్మృతికి అండగా నిలిచింది అనే విషయం మీకు తెలవాలన్నమాట. ఫస్ట్ 2025వ సంవత్సరంలో smriti mandhana తన వ్యక్తిగత జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నదన్నమాట. 2025లోనే నవంబర్ 23వ తారీఖు మహారాష్ట్రలో సంగ్లీలో పలాష్తో ఆమెకు పెళ్ళి అనేది జరగాలి. కాకపోతే పెళ్ళికి కొన్ని గంటల ముందే అనూహ్యంగా ఈ పెళ్ళి అనేది ఆగిపోయిందన్నమాట. అనంతరం స్మృతి అదేవిధంగా పలాష్ వీళ్ళిద్దరు కూడా మేము విడిపోతున్నట్లు ప్రకటించేసిర్రు. అయితే ఫస్ట్ ఈ పెళ్ళి ఆగిపోవడానికి కారణం ఏమని చెప్పారు అంటే smriti mandhana తండ్రికి గుండెపోటు వచ్చింది, ఆ కారణంగానే ఈ పెళ్ళి అనేది ఆపేస్తున్నామని చెప్పేసిర్రు. ఈ పెళ్ళి కేవలం వాయిదా పడింది, పూర్తిగా ఆగిపోలేదని ఫస్ట్ చెప్పారు. కాకపోతే ఆ తర్వాత మాత్రం మళ్ళీ స్మృతి అదేవిధంగా పలాష్ వీళ్ళిద్దరు కూడా విడిపోతున్నట్లు ప్రకటించేసిర్రు అనమాట. ఇంకా ఈ మధ్య కాలంలోనే smriti mandhana చిన్ననాటి స్నేహితుడు ఒకరు Palash muchhal పైన చీటింగ్ కేసు కూడా పెట్టిర్రు. ఈ సందర్భంగానే Palash muchhal పైన ఆయన అనేక రకమైన కామెంట్లు కూడా చేసిండు అనమాట. ఈ పెళ్ళి ఆగిపోవడానికి పలాష్ ముచ్చలే కారణం. అతను పెళ్లికి కొన్ని గంటల ముందు బెడ్ పైన ఇంకొక అమ్మాయితో స్మృతి మందనకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిండు, ఆ కారణంగానే పెళ్ళి ఆగిపోయింది అనుకుంటా కామెంట్లు కూడా చేసిండు అనమాట. ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా Palash muchhal ఖండించిండు. అదేవిధంగా ఈ రకమైన కామెంట్స్ చేసినందుకు ఆ సదరు వ్యక్తి పైన Palash muchhal పరువు నష్టం దావా కేసు కూడా వేసిండనమాట. అయితే ఇదంతా ఒక కథ అయితే, పెళ్లి పైన ఎన్నో కలలు పెట్టుకునే ఒక అమ్మాయి ఆ పెళ్ళి ఆగిపోతే ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందో అందరికీ తెలిసిందే. smriti mandhana కూడా పెళ్ళి ఆగిపోయిన తర్వాత ఆ రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందన్నమాట. అయితే ఇటువంటి సమయాల్లో మామూలుగా అమ్మాయిలు అయితే ఇంటి నుండి వెళ్ళి కాలు బయట పెట్టడానికి కూడా భయపడతా ఉంటారు. కానీ స్మృతి మాత్రం ఈ పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఆమె ఎంతో వేగంగా ఈ బాధ నుంచి బయటపడి వ్యక్తిగత జీవితంలోని పరిణామాలు ప్రొఫెషనల్గా తన గేమ్ పైన ఏ రకమైన ఎఫెక్ట్ అనేది చూపించకుండా చూసుకుందన్నమాట స్మృతి. బ్యాట్తో పరుగుల వరద పారించడమే కాకుండా కెప్టెన్గా కూడా సత్తా చాటి తన జట్టును అద్భుతంగా నడిపించి ఈ 2026 WPL ఫైనల్లో తన జట్టుకు టైటిల్ అనేది అందించిందన్నమాట. ఈ కారణంగానే ఈ ఫైనల్ గెలిచిన తర్వాత స్మృతి మందనను virat kohli కూడా ఎంతో పొగుడుతూ ఒక పోస్ట్ అనేది చేసిండు. అయితే smriti mandhana వివాహం అనేది రద్దు చేసుకొని తీవ్ర ఒత్తిడిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఆమెకు ఎక్కువ అండగా నిలిచింది ఎవరు అంటే Jemimah rodrigues అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే స్మృతి అదేవిధంగా జెమీమా వీళ్ళిద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి తన బెస్ట్ ఫ్రెండ్కు కష్టకాలంలో తోడుగా ఉన్నది జెమీమానే. స్మృతికి అండగా నిలవడానికి జెమీమా బిగ్ బ్యాష్ లీగ్ను కూడా వదులుకుందన్నమాట. అంటే మామూలుగా smriti mandhana పెళ్లి టైంలో Jemimah rodrigues BBL లీగ్లో ఆడుతూ ఉన్నది, అంటే బిగ్ బ్యాష్ లీగ్ మహిళలకు సంబంధించిన దాంట్లో ఆడుతూ ఉన్నది అన్నమాట.
అందులో నుండి స్మృతి పెళ్లి కోసం స్పెషల్గా కొన్ని రోజులు పర్మిషన్ తీసుకొని ఇండియాకు వచ్చింది. కాకపోతే ఇండియాకు వచ్చిన తర్వాత smriti mandhana పెళ్ళి ఆగిపోయిన తర్వాత జెమీమా మళ్ళీ ఆస్ట్రేలియాకు వెళ్ళి బిగ్ బ్యాష్ లీగ్లో పాల్గొనలేదు. నేను నా స్నేహితురాలికి తోడుగా ఉండాలి అంటూ ఆ బిగ్ బ్యాష్ లీగ్ నుండి పూర్తిగా తప్పుకుందన్నమాట. అయితే జెమీమాకు అదేవిధంగా స్మృతికి అద్భుతమైన బాండింగ్ అనేది ఉన్నది. ఈ ఫైనల్ మ్యాచ్ తర్వాత కూడా అది ప్రతి ఒక్కరు చూసిర్రు. ఎందుకంటే ఫైనల్లో ఓటమి తర్వాత జెమీమా బాధతో కంటతడి పెట్టుకుంటున్న సమయంలో ఆమెను ఓదార్చింది టైటిల్ గెలిచిన స్మృతి మందనానే. అయితే smriti mandhana వచ్చి ఏడుస్తున్న జెమీమాను గట్టిగా హగ్ చేసుకోవడంతో తను తన బాధనంతా మర్చిపోయి కూడా హాయిగా నవ్వడం మొదలుపెట్టింది జెమీమా. ఇది చూసిన తర్వాత ఫ్యాన్స్ అందరూ కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఎంత స్నేహం ఉన్నదో అర్థం చేసుకున్నారన్నమాట. అయితే గతంలో కొన్నిసార్లు జెమీమా పైన ట్రోలింగ్ అనేది జరిగింది కొన్ని విషయాలకు సంబంధించి. అటువంటి సమయంలో జెమీమాకు తోడుగా నిలబడింది స్మృతి మందనానే. కాకపోతే 2025 అక్టోబర్ 30వ తారీఖు మాత్రం జెమీమా పైన ఉన్న నెగిటివిటీ మొత్తం దూరం అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే రోజు జెమీమా ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిందన్నమాట. వన్డే వరల్డ్ కప్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియా జట్టు పైన సెంచరీ చేసి జట్టును గెలిపించి ఫైనల్కు తీసుకెళ్ళిందన్నమాట జెమీమా. ఆ మ్యాచ్లో జెమీమా ఆ రకమైన పర్ఫార్మెన్స్ కనుక వేయకపోతే team india ఖచ్చితంగా ఫైనల్ దాకా వెళ్ళకపో, ఆ వన్డే వరల్డ్ కప్ గెలవకపోనన్నమాట. అది కూడా ఆస్ట్రేలియా పైన మామూలు చేజ్ కాదు, ఉమెన్స్ వన్డే చరిత్రలోనే అత్యధిక పరుగుల్ని చేజ్ చేసింది మన team india ఆ మ్యాచ్లో. అందులో జెమీమా 127 రన్స్ కొట్టి నాటౌట్గా నిలిచి జట్టుకు విజయాన్ని అందించిందన్నమాట. దాంతో అప్పటి వరకు జెమీమాను రకరకాల విషయాలపైన ట్రోల్ చేసిన వాళ్ళు చాలామంది కూడా ఆమెను స్టార్ ప్లేయర్, స్టార్ ప్లేయర్ అంటూ నెత్తిన పెట్టుకోవడం మొదలుపెట్టిర్రు. అదేవిధంగా ఈ WPL 2026 సీజన్లోనే తొలిసారిగా కెప్టెన్గా పగ్గాలు చేపట్టిన జెమీమా స్టార్టింగ్లో తన జట్టుకు విజయాలను అందించలేకపోయిందన్నమాట. కాకపోతే ఒక్కసారిగా సీజన్ మధ్యలో ఉన్నట్టుండి ఢిల్లీ క్యాపిటల్ జట్టు చాలా బలంగా మారింది. జెమీమా కూడా కెప్టెన్సీ ఇన్నింగ్స్లు ఆడడం మొదలుపెట్టింది. ఫైనల్లో కూడా జెమీమా కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడుతూ హాఫ్ సెంచరీ చేసింది. కాకపోతే తన జట్టుకు మాత్రం టైటిల్ అందించలేకపోయిందన్నమాట. కానీ జెమీమా ఓడిపోయింది మాత్రం తన బెస్ట్ ఫ్రెండ్ చేతిలోనే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫైనల్ మ్యాచ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ మధ్యలోనే జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు. కాబట్టి ఈసారి ఓటమి జెమీమా వంతు అయితే గెలిచింది మాత్రం smriti mandhana అని మనం చెప్పుకోవచ్చు.